అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్. అమ్మా బాద్. ప్రియ సన్మార్గ అభిలాషులైన తెలుగు సోదర సోదరీమణులకు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈనాటి అంశము అల్లాహ్చే అవతరింపజేయబడిన దైవ గ్రంథము యందు విశ్వాసం. అంటే దైవ గ్రంథాలను విశ్వసించాలి. దైవ గ్రంథములపై విశ్వాసం అంటే దైవ గ్రంథాలు ఉన్నాయని, వాటిని అల్లాహ్ కాలానుగుణంగా తన ప్రవక్తలపై మరియు సందేశహరులపై అవతరింపజేశాడని పటిష్టంగా విశ్వసించడం. దివ్య ఖురాన్ విషయంలో విశ్వాసం ఎలా ఉండాలంటే, దివ్య ఖురాన్ ముందుగా అవతరించిన గ్రంథాలన్నింటినీ రద్దు చేసిందని, వాటికన్నా ఖురాన్ గ్రంథానికి అల్లాహుతాలా ఎన్నో ప్రాముఖ్యతను ప్రసాదించాడని, మరియు ఈ గ్రంథం అల్లాహ్ నోట నిజంగా వెలువడిన మాటలు అని దృఢంగా విశ్వసించాలి. దైవ గ్రంథములు అంటే ఇక్కడ అర్థం మానవాళిపై తన యొక్క కరుణా కటాక్షాల కారణంగా వారికి మానవాళికి మార్గదర్శకత్వంగా రుజుమార్గం చూపుటకు, తద్వారా ఇహలోకములో సుఖశాంతులు మరియు పరలోకములో సాఫల్యం సాధించటానికి అల్లాహ్ తన సందేశహరులపై అవతరింపజేసిన గ్రంథములని అర్థం. దైవ గ్రంథములపై విశ్వాసంలో నాలుగు విషయాలు ఉన్నాయి. దైవ గ్రంథములన్నీ వాస్తవంగా అల్లాహ్ నుండి, అల్లాహ్ ద్వారా అవతరించినాయని విశ్వసించాలి. రెండు, మనకు ఏ గ్రంథాల పేర్లైతే తెలియనో వాటిని పేర్లతో సహా విశ్వసించడం. ఉదాహరణకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై అవతరించిన ఖురాన్ గ్రంథం, మూసా అలైహిస్సలాంపై అవతరించిన తౌరాతు గ్రంథం, ఈసా అలైహిస్సలాంపై అవతరించిన ఇంజీలు గ్రంథము మరియు దావూదు అలైహిస్సలాంపై అవతరించిన జబూరు గ్రంథం. అదేవిధంగా అల్లాహ్ అవతరింపజేసిన మనకు పేర్లు తెలియని గ్రంథాలన్నింటినీ ఉమ్మడిగా విశ్వసించాలి. మిత్రులారా, దైవ గ్రంథాలు అంటే మూడవది, దైవ గ్రంథాలు తెలిపిన సత్యమైన విషయాలను ధృవపరచడం. ఉదాహరణకు ఖురాన్ తెలిపిన విషయాలు మరియు ఖురాన్ కన్నా ముందు అవతరించబడిన గ్రంథాలలో మార్పులు చేర్పులకు గురికాని విషయాలను సత్యమైనవిగా విశ్వసించాలి. నాలుగు, దైవ గ్రంథాల్లో అల్లాహ్చే రద్దు చేయబడని ఆజ్ఞలను సంతోషంతో సంతోషముగా మనస్ఫూర్తిగా అంగీకరించి వాటిపై అమలు చేయాలి. అందులోని వివేకం, వివేచన, దూరదృష్టి మన మేధస్సుకు అందినా అందకపోయినా కూడా ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, ఖురాన్ అవతరణతో అంతకు ముందు అవతరించబడిన గ్రంథాలన్నీ రద్దయిపోయాయి. దివ్య ఖురాన్లో అల్లాహ్ ఈ విధంగా ఆదేశిస్తున్నాడు: వఅన్జల్నా ఇలైకల్ కితాబ బిల్ హక్కి ముసద్దికల్ లిమా బైన యదైహి మినల్ కితాబి వ ముహైమినన్ అలైహి. అల్ మాయిదా 48. మరియు చివరికి మేము సత్యపూరితమైన ఈ గ్రంథం మీపై అవతరింపజేశాము. ఇది ఇంతకు పూర్వం వచ్చిన దైవ గ్రంథాలను ధృవీకరిస్తుంది, వాటన్నిటి సారాంశం కలిగి ఉంది. సూర మాయిదా 48. మిత్రులారా, కనుక కేవలం ఖురాన్ ఆమోదించిన ఆజ్ఞలను తప్ప ఆ గ్రంథాలలోని మరే ఇతర ఆజ్ఞలపై లేదా చట్టాలపై అమలు చెయ్యరాదు, అంటే ఆచరించరాదు. దివ్య గ్రంథాలపై విశ్వాసం వల్ల విశ్వాసికి చాలా ప్రయోజనాలు కలుగుతాయి. ఒకటి, అల్లాహ్ ప్రతి జాతి వారికి సన్మార్గం చూపేందుకు దివ్య గ్రంథాలను పంపడాన్ని బట్టి ఆయన తన దాసులపై ఎంత శ్రద్ధ వహిస్తున్నాడనే విషయం అర్థమవుతుంది. రెండు, దివ్య గ్రంథాల్లో ఆయా జాతి ప్రజలకు వారి వారి కాలానికి అనుగుణంగా తగిన దైవ శాసనాలు, చట్టాలను అవతరింపజేయడంలో అల్లాహ్ యొక్క అపారమైన వివేచనను అర్థం చేసుకునే భాగ్యం కలుగుతుంది. దివ్య ఖురాన్లో అల్లాహ్ ఈ విధంగా ఆదేశిస్తున్నాడు: లికుల్లిన్ జఅల్నా మిన్కుం షిర్అతన్ వ మిన్హాజా. అల్ మాయిదా 48. మేము మీలో ప్రతి సముదాయానికి ఒక ప్రత్యేక ధర్మశాస్త్రాన్ని, ఒక ప్రత్యేక ఆచరణ విధానాన్ని నిర్ణయించాం. ఇంత గొప్ప అనుగ్రహం ప్రసాదించినందుకు మనము అల్లాహ్కు ఎల్లప్పుడూ కృతజ్ఞతలు తెలుపుకోవాలి. మిత్రులారా, ఇస్లాం అనేది దేవుడు అవతరింపజేసిన చిట్ట చివరి ధర్మం. దీన్ని గురించి అంతకు ముందు అవతరించిన బైబిల్ కానీ, యూద గ్రంథం కానీ, లేదా వేదాలు, ఉపనిషత్తులు వీటిని చూసినట్లయితే అందులో ఇస్లాం అనే ధర్మం రాబోతున్నదని, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనే ప్రవక్త రాబోతున్నాడని శుభవార్తలు ఇవ్వడం జరిగింది.
అందువల్ల మనం ఇస్లాం ప్రకారం జీవించి నరకము నుండి తప్పించుకోవాలి, స్వర్గంలోనికి ప్రవేశం పొందాలి. మిత్రులారా, అల్లాహ్ తాలా మనందరికీ దృఢమైన విశ్వాసం కలిగి ఉండే భాగ్యం ప్రసాదించుగాక. అదేవిధంగా అల్లాహ్ తాలా మనందరికీ దైవ గ్రంథమైన ఖురాన్ మరియు ప్రవక్త సాంప్రదాయాలైన సున్నత్తును అనుసరించే జీవితం గడిపే మరియు ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు.